ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి. ఇది ఎంతో రుచికరంగా బాగుంటుంది. పదార్థాలు: కేజీ టమాటాలు, చింతపండు హండ్రెడ్ గ్రామ్స్, వెల్లుల్లిపాయలు, జీలకర్ర మెంతి పౌడర్, హల్దీ, పసుపు, పచ్చళ్ళ ఉప్పు, కారం.
ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇది బాగా హీట్ అయిన తర్వాత
టమాటాలు వేసుకోవాలి. చింతపండు, నూనె నూనె వేసుకొని, నూనె కొంచెం పసుపు బాగానే వేయాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వేయాలి. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, వీటికి సరిపడానే వేసుకోవాలి టమాటాలకి. తర్వాత మళ్ళీ మనం చట్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే అది
ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత దీన్ని మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి.
మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు మధ్యలో మంచిగా నూనె పైకి తేలే వరకు మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత నూనె నీళ్ళు ఎగిరిపోవాలంటే మూత కొద్దిసార్లు పెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత టమాటాలు అడగంటకుండా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఆయిల్ సరిపోనుంటే ఏం అడగంటది అనుకోండి, అయినా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇక నీళ్ళంతా ఎగిరిపోతున్నాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మంట చిన్నగా పెట్టుకోవాలి. టమాటాలు మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని చల్లార్చుకోవాలి. తర్వాత తాలింపు పెట్టు పల్లి ఆయిల్ పోసుకోవాలి తాలింపుకి. బాగానే ఫిఫ్టీ గ్రామ్స్ దాకా పోసుకోవాలి. అంతా కూడా ఫిఫ్టీ గ్రామ్స్ దాకా పైన వేసాం కదా, ఇది కూడా పోసుకోవాలి. ఎందుకంటే నూనె కొంచెం చట్నీలో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూను ఆవాలు. ఇవి వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి ఎల్లిపాయలు.
పోపు తా తాలింపు చల్లారిన తర్వాత కొంచెం పసుపు, ఆల్రెడీ అన్న కొంచెం వేసాను, ఇలా కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ టూ స్పూన్స్, ఇది వెల్లుల్లి పేస్ట్ కచ్చ కచ్చ ముక్కగా, తర్వాత సాల్ట్
తగినంత
మనకు టేస్ట్ తగినట్టుగానే పడుతుంది, ఎందుకంటే మనకు కొంచెం ఎక్కువ అయినా తక్కువైనా చూసుకోవచ్చు. ఒకటి కారం, కారము కేజీ కాబట్టి ఎయిట్ స్పూన్స్.
YouTube channel.
మొత్తం పచ్చళ్ళలో మిక్స్ చేసుకోవాలి కరెక్ట్గా. కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ మంచిగా ఉంటుంది, సిక్స్ మంత్స్ వన్ ఇయర్. బయట పెట్టుకున్నా కానీ టెన్ డేస్ దాకా మంచి టేస్ట్ ఉంటుంది, తర్వాత కొంచెం తగ్గుతుంది కానీ బాగుంటుంది. ఈ చట్ ఈ పచ్చడి అన్నిట్లోకి, రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీ దోశల్లోకి, దేంట్లోకైనా మంచిగా ఉంటుంది. చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవచ్చు. పచ్చడి గిట్లా నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.